పక్క మండలాల్లో అంతా కోడి చెప్తేనే సిగ్గాసం చెప్పాలంటే ఇవన్నీ తొంభై తొంభై ఐదు రూపాయలకు అమ్ముతుంటే వీళ్ళ మటుకు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై ఐదు రూపాయలకు అమ్మాల్సిందే. అనుకోవచ్చు, ఏందబ్బాయి కోళ్ళు అమ్మితే ఏం డబ్బులు వస్తాయి, ఈ పనికి మాలిన పని ఏంది, ఈ సిగ్గుమాలిన పని ఏంది తెలుగుదేశం నాయకులు చేసేది ఏంటంటే, రోజుకు రెండు వేల కోళ్ళు అమ్ముతారంట, సుమారు యాభై వేల రూపాయలు రోజుకు లాభం. ఊహించండి, యాభై వేలు రోజుకు లాభం, నెలకి పదిహేను లక్షలు, సంవత్సరానికి కోటి ఎనభై నుంచి రెండు కోట్లు ఒక్క దాచేపల్లి మండలంలో. ఇది ట్రయల్ రన్ వేశారు. ఇప్పుడేంది, నియోజకవర్గం మొత్తం కూడా ఆవిష్కరించాలి. ఈ గొప్ప పని నియోజకవర్గంలో ఉన్న గురజాల మండలం, మాచవరం మండలం, పిడుగురాళ్ల మండలం, పిడుగురాళ్ల పట్టణాలకు తీసుకెళ్తే సంవత్సరానికి కనీసం ఒక ఆరు నుంచి పది కోట్లు సంపాదించవచ్చని ప్రణాళిక చేస్తున్నారు. నేను అడుగుతున్నా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, దీని కొరకేనా ప్రజలు మిమ్మల్ని గెలిపించింది? కోళ్ళు అమ్ముకోవడానికి, దానికి మళ్ళీ మాఫియా, దానికి పోలీసులు బెదిరించటం. ఊహించండి. నేను అడిగేది ఒకటే, రేపు ఇంకోడు వస్తాడు, పందులు అమ్ముకుంటాను, మటన్ అమ్ముకుంటాను, చేపలు అమ్ముకుంటాను అంటాడు ఇంకో తెలుగుదేశం నాయకుడు, వాడికి ఇస్తారా? లేదు, మరొకడు వస్తాడు, హెట్ కూరగాయలు మొత్తం నేనే అమ్మాలి, ఇంకోటి అమ్మకూడదు, ఎవడు కూడా, ఆ లాభాలన్నీ చేసుకోవాలి అంటాడు, అతనికి ఇస్తారా? లేదా గుళ్ళో కొంతమంది అడుక్కుంటున్నారు పాపం, ఏమీ చేయలేక దుస్థితిలో, ఓ ఇరవై మంది ఉంటారు, తలా రెండు వందలో మూడు వందలో సంపాదించుకుంటారు, నాలుగు వందలు రావచ్చేమో ఆదివారాల్లో. ఇంకోటి వచ్చి వాళ్ళందరినీ తీసేయి, ఆయనకే అవకాశం ఇవ్వమంటాడు, ఇస్తాడా యరపతినేని శ్రీనివాసరావు గారు? ఏంది కుంభకోణాలు? ఇప్పటికే వీధికొక మద్యం దుకాణం, పేకాట క్లబ్బులైతే ప్రతి ఊర్లో కనీసం నాలుగైదు విచ్చలవిడిగా, ఇవి చాలన్నప్పుడు ఇప్పుడు కోడి, ఇంకా ఆ తర్వాత ఎన్ని చూస్తాము. తక్షణమే అధికారులు దీంట్లో ప్రమేయం ఉన్న వాళ్ళని ఆపి, అలాగే నష్టపోయిన వాళ్ళని పిలిపించి చిత్తశుద్ధి ఉంటే న్యాయం చేయమని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇది ఇంతటితో ఆగదు. ఒక కొత్త విష సంస్కృతిని తీసుకురావద్దు. సరే, వైన్ షాపులు లాక్కున్నారు, బెల్ట్ షాపులు చేసుకుంటున్నారు, మైన్లు మీరే చేస్తున్నారు, సరే ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి అధికారం. ఈ ప్రైవేటు వ్యాపారాల్లో కూడా అధికార పక్షమే చెయ్యాలంటే చట్టం చేయండి అసెంబ్లీలో. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళే అన్ని వ్యాపారాలు చేయాలి.
ఇలా బెదిరించటాలు ఎందుకు, కేసులు పెట్టటాలు ఎందుకు, ఈ చిల్లర పనులు చేయటాలు ఎందుకు? చట్టం చేస్తే పోలా, హక్కు వచ్చిద్ది, అధికారం వచ్చిద్ది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. త్వరలోనే ప్రజల ముందుకు తీసుకెళ్తాం. ఇప్పటికన్నా తాడేపల్లి అక్కడ అమరావతిలో కూర్చొని నీతులు చెప్పటం కాదు, ఎమ్మెల్యేలు చెత్త చెత్త చేస్తున్నారు ఇలా చేస్తే అని. చెత్త చెత్త అయిపోయింది ఆల్రెడీ పార్టీ, సంవత్సరంలోనే భ్రష్టు పట్టిపోయింది. లోకేష్ గారి వల్ల కావచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేల వల్ల కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి వల్ల కావచ్చు. ఇంకా నాలుగేళ్ళుంది, ఎన్నెన్ని వింత గాథలు చూస్తారో ప్రజలు. ఆడవాళ్లు కోరుకున్న నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఆడబిడ్డ నిద దేవుడికి ఎరుగు. కానీ కోళ్ళు అమ్ముకోవటంలో, ఏరియా యూరియాలు అమ్ముకోవటంలో, స్కాములు చేయటంలో మటుకు ప్రసిద్ధిగాంచింది ఈ ప్రభుత్వం. అందుకేగా ధైర్యం ఉంటే ఎన్నికలు సజావుగా సాగించవచ్చుగా. చిన్న చిన్న ఎన్నికలు, అసలు ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచినా గెలవకపోయినా పెద్ద ఏం తేడా ఉండదు. కానీ మొన్న చూసాం కడపలో పులివెందుల జెడ్పీటీసీ ఏదో రాష్ట్రం అంతా జెడ్పీటీసీ కొరకే ఉన్నట్టు యావత్ పోలీసులు పోయి పోలీసులే రిగ్గింగులు చేయటం. నిన్న దాచేపల్లిలో ఒక వార్డు ఎన్నిక వస్తుందట. సరే పోయారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఒక వార్డు అంటే పదహారు వందల ఓట్లు, పదిహేను వందల ఓట్లు ఉన్న వార్డు ఐదు వందల ఓట్లు తీసేశారు. రెండు వేల సుమారు రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో పదిహేను వందల చిల్లర ఓట్లుంటే ఈ రోజున దాదాపు నాలుగైదు వందల ఓట్లు తీసేసి పదకొండు వందలతో ప్రచురిస్తాడంట కమిషనర్ ఓటర్ లిస్టు. రాసుకోండి, ఎలక్షన్ పెట్టమని ఎవడు అడుగుతున్నాడయ్యా? మీరే చట్టం చేసుకొని రాసుకోండి, నామినేట్ చేసుకోండి కౌన్సిలరు. దానికెందుకు ఓట్లు తీసేయటం, బూతులు మార్చటం, పోలీసులు పెట్టటం, ఓట్లు ఇంత తతంగం ఎందుకు, ఇంత కష్టం ఎందుకు, మళ్ళీ మీడియాలో భ్రష్టు పట్టడం ఎందుకు ప్రజల్లో? అసెంబ్లీ మీ చెప్పు చేతల్లో ఉంది, పార్లమెంట్ ఉంది, చట్టం చేసుకోండి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్లే లోకల్ బాడీ ఉండాలి, సింపుల్, అసలు గొడవే లేదు కదా. ఖచ్చితంగా.